సో ఫ్రెండ్స్, ఈరోజు ఎయిత్ క్లాస్ జాగ్రఫీలో ఉన్నటువంటి థర్డ్ లెసన్ ఖనిజాలు శక్తి వనరులు అనే లెసన్ నుంచి ఈ ఖనిజాలు అనేటివి ఏ దేశాల్లో ఎక్కువగా ఏ ఏ ఖనిజాలు దొరుకుతున్నాయి అనేవి కొంచెం చా చాలా గుర్తుపెట్టుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. సో వాటిని సులభమైన కోడింగ్ రూపంలో తెలుసుకుందాం. సో ఇక్కడ ఆసియా ఆసియా ఖండంలో ఎక్కువ ఏ ఏ ఏ ఏ మూడు నిక్షేపాలు కలిగి ఉన్నాయని తెలుసుకుందాం. చైనా, భారతదేశం. సో అదేవిధంగా తగరం అనేది ఉత్పత్తి సగానికి పైగా ఉత్పత్తి ఆ ఖండ ఆసియా ఖండంలోనే జరుగుతున్నది. సో ఈ ఆసియా ఖండంలో తగరం ఉత్పత్తిలో ఏ ఉత్పత్తిదారులుగా ఉన్నాయంటే ఇక్కడ చూడండి, చైనా, మలేసియా, ఇండోనేషియా. సో ఈ మూడు దేశాలు తగరం తగరం ఉత్పత్తి చేయడంలో మొదటి స్థానంలో ఉన్నాయన్నమాట. సో దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే చైనా, మలేషియా, ఇండోనేషియా. సో దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి? ఆసియా ఖండంలో ఈ మూడు దేశాలు తగరాన్ని ఉత్పత్తిదారులుగా మొదటి స్థానంలో ఉన్నాయంట ప్రపంచం దేశాల్లో. సో దీన్ని ఆసియా ఆసియా ఆసియాని అడుగుతుంది వాళ్ళ మమ్మీని, తగరం చైన్ కొన్ని ఇవ్వుమాని, కొన్ని ఇవ్వుమాని, తగరం చైన్ ఇవ్వుమాని. సో ఈ తగరం చైన్ ఇవ్వుమాని, సో అందరూ గోల్డేనా, సో తగరం చైన్ కావాలని ఆమె వెరైటీగా అడుగుతుంది. సో ఇక్కడ చైనా అంటే చైను, సో ఇవ్వుమాలో ఈ ఉంది కదా, ఈ అంటే ఇండోనేషియా, మా అంటే మలేషియా, మా అంటే మలేషియా. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి. ఆసియా ఖండంలో ఎక్కువగా ఏది దొరుకుతుంది? తగరం. ఈ తగరం ఉత్పత్తిదారులుగా ఏ ఏ దేశాలు ఉన్నాయంటే చైనా, మలేషియా, ఇండోనేషియా. సో వీటిని తగ ఆసియా అడుగుతుంది తగరం చైన్ ఇవ్వమని. సో ఈ విధంగా తగరం చైనా అంటే చైనా, ఈ అంటే ఇండోనేషియా, మా అంటే మలేషియా. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ అదేవిధంగా సీసం, యాంటీమోనీ, టంగ్స్టన్ ఉత్పత్తిలో కూడా చైనా అగ్రస్థానంలో ఉందంట, అగ్రగామి. సో వీటిని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి? చైనా కూడా తగరంతో పాటు చైనా ఇంకా ఏ ఏ ఉత్పత్తులను చేస్తుంది ఖనిజాలు అని అంటే సీసం, యాంటీమోనీ, టంగ్స్టన్ ఉత్పత్తి. సో దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే సీసాలో సీసాలో చైనును చూసి ఆంటీ స్టన్ అయిపోయింది. సీసాలో ఉన్నటువంటి చైనును చూసి ఆంటీ స్టన్ అయిపోయింది. అంటే ఇక్కడ మామూలుగా చైన్ అంటే ఇక్కడ బీరువాలోను ఎక్కడైనా పెడుతూ ఉంటారు కదా, సో సీసాలో ఎవరు పెట్టరు కదా. సో ఈ విధంగా సీసాలో ఉండటం చూసి స్టన్ అయిపోయింది ఆంటీ. సో ఇక్కడ ఎలా అంటే చైన్ చైనా చైన్ను అంటే చైనా, చైనా దేశంలో అని. ఇక్కడ సీసాలో అంటే సీసం, తర్వాత యాంటీ, యాంటీ అంటే యాంటీమోని, ఆంటీ అంటే యాంటీమోని, తర్వాత టంగ్స్టన్, స్టన్, టంగ్స్టన్లో స్టన్ ఉంది, స్టన్. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ అదేవిధంగా ఐరోపా. ఈ ఐరోపా దేశంలో ఎక్కువగా ఐరన్ ప్రదా ధాతు ఉత్పత్తిలో అగ్రగామిగా ఉందంటే మొదటి స్థానంలో ఉంది ఐరోపా ఐరన్, ఐరోపా ఐరన్. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ ఇనుప ధాతు నిక్షేపాలు అధికంగా ఇంకెక్కడెక్కడ ఉన్నాయి iron? So Russia, Ukraine, Sweden, France. So అధిక ఇనుప ధాతు నిక్షేపాలు అధికంగా ఉన్నాయి. సో దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే ఇప్పుడు ఫ్రాన్స్ ఉంది, ఫ్రాన్స్ అంటే మనం ఫ్రాన్స్ ఫ్రా ఫ్రాన్స్ అంటాం కదా రొయ్యలు. సో స్వీడన్ అంటే స్వీట్స్ అనుకోవాలి, రష్ రస్ ఉక్రెయిన్. సో ఇది ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి? ఐరోపాలో ఏ ఇనుము నిక్షేపాలు ఎక్కువగా ఎక్కడ ఏ దేశాల్లో దొరుకుతుందంటే ఫ్రాన్స్తో స్వీట్ చేయడానికి రావు ఇనప్ప, ఇనప్ప అంటున్నాం. మామూలుగా ఇనుపన కదా, ఇనుప కదా, సో ఇనప్ప అంటాం, ఇను ఇను అప్ప అని. సో ఆ విధంగా గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ ఫ్రాన్స్, ఫ్రాన్స్ అంటే ఫ్రాన్స్ అంటే రొయ్యలు కదా, సో ఫ్రాన్స్ అని ఆ విధంగా. స్వీట్స్ అంటే స్వీడన్ చూడండి, స్విట్జర్లాండ్ అనుకోకండి, ఇక్కడ స్వీట్స్ అంటే స్వీడన్. సో అదేవిధంగా రష్యా, ఉక్రెయిన్. ఇనప్ప అంటే ఇనుప ధాతువు. సో ఇనుప అనేది ఎక్కువ ఎక్కడెక్కడ ఉన్నాయి? France, Sweden, Russia, Ukraine. So ఈ విధంగా రావు అని ఉంది కదా, ఇక్కడ రా అంటే రష్యా, ఊ అంటే ఉక్రెయిన్. ఫ్రాన్స్తో స్వీట్ చేయడా చేయడానికి రావు ఇనప, ఇనప్ప అంటాం కదా. సో ఈ విధంగా ఇనుపలు, రావు అంటే రష్యా, ఊ అంటే ఉక్రెయిన్. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇక్కడ చూడండి స్విట్జర్లాండ్, స్వీడన్కి స్వి స్విట్జర్లాండ్కి డిఫరెన్స్. స్వీడన్ అంటే స్వీట్స్, ఇక్కడ స్విట్జర్లాండ్ అంటే ఎటువంటి ఖనిజ నిక్షేపాలు లేవు. నోట్ this point ఇది, ఓకేనా. నెక్స్ట్ ఉత్తర అమెరికా. ఈ ఉత్తర అమెరికా ఈ ఉత్తర అమెరికా దేశంలో ఈ ఉత్తర అమెరికాలో ఏ ఎక్కువగా ఏవి ఉన్నాయి, ఏ ఖనిజ నిక్షేపాలు దొరుకుతున్నాయి ఇక్కడ? సో చూద్దాం. ఇక్కడ ఇక్కడ వచ్చేసి పశ్చిమ కార్డి కార్డిలె కార్డిలెల్ల కార్డిలెరాస్లో రాగి, సీసం, జింక్, బంగారం, వెండి నిక్షేపాలు విస్తారంగా ఉన్నాయి. రాగి, సీసం, జింక్, బంగారం, వెండి, one two three four five five ఖనిజ నిక్షేపాలు విస్తారంగా ఉన్నాయంట ఉత్తర అమెరికాలో ఉత్తర అమెరికాలో. సో దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి అంటే మామూలుగా మనం ఏమైనా బయటికి వెళ్ళేటప్పుడు అమ్మ ఏదైనా ఒక చీటీలో ఒక కార్డులో రాసిస్తుంది కదా, కార్డు అనుకోండి. ఇక్కడ కార్డు అంటే కార్డు, కార్డులేలా రాసులో. సో ఉత్తర అమెరికా. సో ఏమని రాసింది కార్డులో? కార్డులో రాసింది ఏమని? వెండి వెండి బజ్జీలు తీసుకొని రండి అని రాసింది. వెండి బజ్జీలు కార్డులో వెండి బజ్జీలు తీసుకుని రా అని చెప్పింది. సో ఇవి ఏ విధంగా అంటే రాసి అంటే కార్డులేలా కార్డులే రాసులో, కార్డులే రాసి, కార్డు అంటే కార్డు. సో రాసి ఏమని? రాగి అంటే రాశిలో రాగితో సీసంలో రాశి అంటే సీసం, తర్వాత జింక్, జింక్ అంటే బా అంటే బంగారం, జీ అంటే జింక్, తీసుకుని రండి అని రాసింది. వెండి, వెండి బజ్జీలు. సో కార్డులో అమ్మ రాసింది ఏమని? వెండి బజ్జీలు తీసుకుని రండి, మామూలు బజ్జీలు వద్దు, వెండి బజ్జీలు తీసుకుని రమ్మని చెప్పింది కార్డులో. కార్డులో ఏవి రాసి వెండి బజ్జీలు తీసుకుని రండి అని చెప్పింది. సో ఈ విధంగా. నెక్స్ట్ వచ్చేసి సో ఇక్కడ దక్షిణ అమెరికాలో బంగారం, వెండి, zinc, chromium, manganese, bauxite, mica, platinum, asbestos, వజ్రాలు చేపలు అధిక మొత్తంలో ఉండదు. ఇది ఇక్కడ ఏమని గుర్తుపెట్టుకోవాలంటే దా అంటే దా దా అంటే దక్షిణ అమెరికాలో బంగారం, వెండి, బంగారం, వెండి, ప్లాటినంతో తయారు చేసిన మైకులాంటి మైకులాంటి బంగారం వెండితో చేసిన మైకులాంటి మైకులాంటి ఆస్బెస్టాస్ సాస్ కొనిస్తాను రాని తీసుకెళ్ళిపోయినాడు. సో దక్షిణ అమెరికాలో వెండి బాక్సైట్లో పెట్టి బాక్సైట్ బాక్స్లో పెట్టి అనమాట. ఆ మైక్ లాంటి వజ్ర బంగారం మూడు వాటితో కలిపి చేసినటువంటి మైకు లాంటి దాన్ని మా బాక్స్లో పెట్టి ఇచ్చినాడట. మాంగనీసు క్రోమియం కొనిస్తాడు. కో అంటే క్రోమియం, నీ అంటే నీసు, ఇక్కడ మాంగనీసులో నీసు, సా అంటే సాస్. సో ఈ విధంగా వజ్ర నిక్షేపాలు. నెక్స్ట్ వచ్చేసి వెనిజులా, అర్జెంటీనా, చిలీ, పెరు, కొలంబియాలు. వెనిజులా, అర్జెంటీనా, చిలీ, పెరు, కొలంబియాలు పెట్రోలియంకు ప్రసిద్ధి అనమాట. పెట్రోలియం ఏ దేశాలు ఉన్నాయంటే వెనిజులా అంటే వెనిజులాని వేణు వేణు అర్జెంటుగా చలిలో వెళ్ళి చలిలో వెళ్ళి పెట్రోలియం ఎంత ఉందో కొలువు, పెట్రోలియం ఎంత ఉందో కొలువు అని కొలుచు అని కొలువు. సో ఇక్కడ వేణు అనేది పేరు. సో వెనిజులా వచ్చింది, ఇక్కడ పేరు వచ్చింది. తర్వాత నెక్స్ట్ అర్జెంటీనాలో అర్జెంటుగా, చిలీ అంటే చలిలో, సో కొలుచు అంటే కొలంబియా. సో ఈ విధంగా పెట్రోల్ అంటే అది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఆఫ్రికా. ఈ ఆఫ్రికాలో సో ప్రపంచంలోని వజ్రాలు, ప్లాటినం, బంగారం అధికంగా ఉత్పత్తి చేస్తుంది. ప్రపంచంలోని బంగారంలో అధిక భాగాన్ని దక్షిణాఫ్రికా, జింబాబ్వే, చైర్ దేశాలు ఉత్పత్తి చేస్తున్నాయి. సో దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే సో ఇక్కడ బంగారంని అధిక భాగాన్ని దక్షిణాఫ్రికా, జింబాబ్వే, చైర్ దేశాలు ఉత్పత్తి చేస్తున్నాయి. సో ఎక్కువగా అంటే బంగారం అంటే ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే అక్కడ దక్షిణాఫ్రికాలో దక్షిణాఫ్రికాలో బంగారాన్ని చైన్ మనం చైన్ చేయించుకుంటాం కదా, కానీ అక్కడ ఎలా బజ్జీలుగా తయారు చేయించుకుంటారు బంగారం. సో బజ్జీలు అంటే బా అంటే జింబాబ్వే, బా బా జీ బా అంటే బంగారం, జీ అంటే జింబాబ్వే, బజ్జీ. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి మనం. సో ఇక్కడ బజ్జీ, బా అంటే బంగారం, జీ అంటే రెండు జా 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 ఉంది కదా, జా అంటే జింబాబ్వే, ఇంకో జా అంటే జైర్. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి. సో దీన్ని ఆఫ్రికాలో ఇది నైజీరియా, లిబియా, అంగోలా పెట్రోలియం లభిస్తుంది. దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే పెట్రోలియం అంటే నీలు, నీలు అనే అమ్మాయి పెట్రోల్ను అంగట్లో కొన్నది, అంగట్లో కొన్నది. నీలు అంటే నీలో, ఇక్కడ ఏముంది, నీ అంటే నైజీరియా, లు అంటే లీ లై లిబియా, అంగలాలు అంటే అంగల అంగట్లో పెట్రోలియం కొన్నది. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆస్ట్రేలియా. ఆస్ట్రేలియా దేశంలో ఉన్నటువంటి ఏ ఏ ఖనిజాలు ఎక్కువగా లభిస్తున్నాయి అనేది దీని గురించి చూద్దాం. సో ఆస్ట్రేలియా, ఇక్కడ ఆస్ట్రేలియాలో ఏవేవి ఉన్నాయి? బంగారము, బంగారం, వజ్రాలు, ఇనుము, తగరం, నికెల్ ఉత్పత్తిలో కూడా ఈ దేశం అగ్రగామిగా ఉంది. దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే ఆస్ట్రేలియా అంటే ఆశ అని గుర్తుపెట్టుకోవాలని చెప్పిన కదా, ఆశ. సో ఆమె ఆశ అనే అమ్మాయి వాళ్ళ బావకి చెప్తుంది ఏమని, నిఖిల్ బావ ఇను తాగకు అని. సో తాగకు, ఏదైనా కానీ డ్రింక్ హ్యాబిట్ అలా ఉంటే తాగకు అని ఏమైనా చెప్తే, అలా చెప్తే ఆశ కదా వింటాడు అని ఆశ, తాగకుండా ఉంటాడు కదా అని చిన్న ఆశ. సో దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి? ఆశ అంటే నిఖిల్ అంటే నిఖిలు, బా అంటే బంగారం, బా అంటే వజ్రాలు, ఈ అంటే ఇనుము, ను అంటే నిఖిల్. సో తాగకులో తా అంటే తగరము, తాగ అంటే తగరము. సో ఈ విధంగా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్.